ఉచిత విద్య వైద్యంతో దేశం పురోగభివృద్ధి చెందేలా అవకాశం మెండుగా ఉన్నాయని, ప్రతి ఇంటికి యాభై రూపాయలకే గోబర్ గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తామని, తక్కువ ధరకే వంటింటికి సరిపడా సరుకులు అందిస్తామని, ప్రజలపై అదనపు పన్ను భారాలను తగ్గించి ప్రజల జీవన విధానంలో మార్పులు తీసుకొస్తామని Jai Mahabharat party founder, national president, supreme court న్యాయవాది భగవాన్ శ్రీ అనంత విష్ణు ప్రభు పేర్కొన్నారు. శుక్రవారం నగరంలోని ఎస్వి కాంప్లెక్స్ సమావేశ మందిరంలో జై మహాభారత్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి founder, national president, supreme court న్యాయవాది భగవాన్ శ్రీ అనంత విష్ణు ప్రభు హాజరై మాట్లాడారు. దేశవ్యాప్తంగా జై మహాభారత్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలుగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర కమిటీ సభ్యులు కున్నూరు వివేకానంద, గోపాల్ యాదవ్, విజయ్, రాష్ట్ర Shalivahana committee incharge Guruswamy, A P youth president Nallareddy Yadav, Nayi Brahmana committee రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసులు, రాయలసీమ కమిటీ మహిళా అధ్యక్షురాలు బేబీ రాణి తదితరులు పాల్గొన్నారు.
భారత్ పార్టీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఏ భాషలో చెప్పినా కూడా ఒకటే అర్థం, జై మహాభారత్ పార్టీ అంటే నా దేశం గొప్పది అని ఒక మంచి కాన్సెప్ట్తో జై మహాభారత్ పార్టీ స్థాపించడం జరిగింది. జై మహాభారత్ పార్టీ జాతీయ స్థాయి పార్టీ. భారతదేశం మొత్తంలో కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి ఏకైక ప్రత్యామ్నాయ పార్టీ జై మహాభారత్ పార్టీ. మద్యపాన నిషేధం, ఈ తాగుడు కంప్లీట్గా బంద్ చేయాలని చెప్పేసి మా ఆలోచన ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఈ ఈ చిన్న చిత్క ఈ షాపులు ఆ షాపులు అసలు ఏం కాదు, వాటిని మూలాలతో సహా ఈ తాగుడు అనేది మూలాలతో తీసేయాలనేది సంపూర్ణ మద్యపాన నిషేధం ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి మేము పేర్కొంటున్నాము. ఎవరైనా క్వశ్చన్ చేయొచ్చు, జై మహాభారత్ పార్టీ మద్యపాన నిషేధం చేస్తున్నట్టున్నారు, మరి సర్కార్ ఎలా నడుస్తుంది ఎవరు క్వశ్చన్ చేస్తే మీరు దానికి సమాధానం నేను చెప్తా. బీహార్ రాష్ట్రంలో బంద్ ఉంది, గుజరాత్ రాష్ట్రంలో బంద్ ఉంది, కానీ అక్కడ సర్కార్ నడుస్తుంది కదా. పదహైదు ఇరవై సంవత్సరాల నుండి వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు కదా. కాబట్టి తాగుడు వల్ల డబ్బులు వస్తేనే సర్కారు నడుస్తుంది అనేది పెద్ద అబద్ధం అనమాట. అది సాకు, కుంటి సాకు. దానివల్ల వస్తే మా అంటే పదివేల కోట్లు పదిహేను వేల కోట్లు వస్తాయి అంతే తప్ప అదే పెద్ద అది ఒక మినిస్టర్ దగ్గర ఉన్నాయి ఆ డబ్బులన్నీ. సో అది ప్రామాణికం కాదు, అది ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి ఒక విధానం చెప్తారు అంతే. మద్యపానం లేకపోతే తా రెవెన్యూ ఉండదు తప్పది. కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి అది ఇంకా ముఖ్యంగా మీకు చెప్పదలసిన ఎజెండా జై మహాభారత్ పార్టీ ఆంధ్రప్రదేశ్కి ఎన్నికల ఎజెండా ఏంటంటే సార్, ఎల్పిజి గ్యాస్ని కంప్లీట్గా నిషేధించాలని మా ఆలోచన ఉంది. L P G liquidium liquid petroleum gas. ఆ ఎల్పిజి గ్యాస్ ఇప్పుడు ఎంత పన్నెండు వందల రూపాయలు అనుకుంటా ఇక్కడ దాదాపుగా. అంటే ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఒక పద్నాలుగు నుండి పదహైదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది సిలిండర్. ఐదు సంవత్సరాలకు డెబ్బై వేల రూపాయలు. అంటే ఒక సిలిండర్ సపోజ్ పన్నెండు వందలు అనుకుంటే పన్నెండు సిలిండర్లు ఆ లెక్క ప్రకారం మొత్తం టోటల్గా లెక్కేసుకుంటే ఐదు సంవత్సరాల లోపల డెబ్బై వేల రూపాయలు ఒక కుటుంబానికి ఖర్చు వస్తుంది. ఈ ఖర్చు మీకు మిగిలిపోతుంది, ప్రజలకు మిగిలిపోతుంది. ఎలా మిగిలిపోతుంది అంటే, ఈ ఎల్పిజి గ్యాస్ అనేది భారత ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి షేర్ ఉంటుంది దాంట్లో సిస్టమ్, అవి ఇవి కొంత పంచుకుంటాయి అన్నమాట. దాన్ని ఉత్పత్తి చేయడానికి వంద రూపాయలు కూడా ఖర్చు కాదు. ఎల్పిజి గ్యాస్ ఒక సిలిండర్ ఉత్పత్తి చేయడానికి అరవై అరవై ఆరు రూపాయలు అవుతుంది ఖర్చు. కానీ అన్ని ట్యాక్సులు కలుపుకొని ఆ రాష్ట్ర రాష్ట్రాల ట్యాక్సులు తర్వాత కేంద్ర ట్యాక్సులు కలుపుకుంటే పన్నెండు వందల రూపాయలు మనం నెత్తిన పెట్టి వసూలు చేస్తున్నారు. అది కూడా భూతల్లిని పీల్చి పీల్చి తీసుకొచ్చినటువంటి ఆ చమురు నుండి ఆ క్షేమాల నుండి వచ్చిన గ్యాస్ను ఏదో నాలుగైదు కంపెనీలు చేసి ప్రజల సొమ్మునని దోచుకుంటున్నారు.
Yeah.